నన్ను అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత నన్ను బలపరచడం కోసం గతంలో ఈ నియోజకవర్గంలో 4 సార్లు వరుసగా గెలిచి రికార్డు సాధించిన మన కన్నా గారు వారితో సన్నిహితంగా ఉన్న కొంతమంది వ్యక్తులకి నన్ను పరిచయం చేయడానికి, నన్ను ఆశీర్వదించడానికి వచ్చిన కన్నా గారికి నా యొక్క కృతజ్ఞతలు. కన్నా లక్ష్మీనారాయణ గారిని గతంలో 4 సార్లు వరుసగా ఆశీర్వదించి గెలిపించిన ఈ నియోజకవర్గం నన్ను కూడా ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. అట్లనే కన్నా గారు మిమ్మల్ని ఎట్లా చూసుకున్నారో నేను కూడా అంతే విధంగా మిమ్మల్ని చూసుకోగలనని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.